చూడండత్తమ్మా, నువ్వెలా చెప్పావో అలాగే మొత్తం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి కుండలు బండిలో పెట్టేశాను.
మరింక ఏంటి నిలబడ్డావు? వెళ్ళి అబ్బాయిని పిలుచుకొనిరా.
ఏవండి, ఎక్కడున్నారు?
చెప్పేది జాగ్రత్తగా విను బాను. ఇవి తీసుకొని.
మధురకు వెళ్ళాలి, తెలుసు నాకు.
ఇక అధికమైన ధనరాశి అది కూడా తీసుకురావాలి కదా. ఇదే కదా వ్యాపారి గారితో మాట్లాడుకున్నది.
ఏమీ చింత అవసరం లేదు. నా పేరు భాను అని గుర్తుంచుకో. భాను ధనం తీసుకోకుండా తిరిగి రాడు.
హే నారాయణ, మధురలో వీళ్ళందరికీ మంచి జరగాలి. ప్రణామాలు స్వామి.
ఆయుష్మాన్ భవ నందరాజా. మేము విన్న విషయం ఏమిటంటే, శ్రీమన్నారాయణుడి కరుణతో ఒక తేజస్వంతుడైన కుమారుడు జన్మించాడని.
మీకు తెలిసిందా స్వామి? అది నారాయణుడి కృపే స్వామి. మీరు మా ఇంటికి వచ్చి బాలుణ్ణి ఆశీర్వదించాలి, మమ్మల్ని ధన్యులు చేయండి.
క్షమించండి నందరాజా, నేను మీ ఇంటికి రాలేను. నా ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు మీ ఇంటికి నేను రాలేను. ఈరోజు ఏకాదశి కాబట్టి స్వామివారి కరుణతో నేను అనుష్ఠానం చేసుకోవాలి.
తెలుసా కన్నా, ఇవాళ ఏకాదశి. ఇవాల్టి రోజున ఆశీర్వాదం లభించడం చాలా సౌభాగ్యం.
ఏకాదశ అంటే ప్రతిసారిలాగానే కొబ్బరితో పెద్ద పెద్ద లడ్డూలు చేస్తావా అమ్మా?
లేదు కన్నా, లడ్డూలు చేసేంత సమయం లేదు నా దగ్గర. బ్రాహ్మణ స్వామి వస్తూనే ఉంటారు. ఇంకా చాలా పనుంది నాకు.
ఆ అనుష్ఠానం మీరు మా ఇంట్లో చేసుకోండి
నా విషయం మీకు బాగా తెలుసు కదా నందరాజా. శుభ్రత అనేది నాకు చాలా ముఖ్యమైనది. మరొకరింట్లో అనుష్ఠానం చేసుకోవటం నా వల్ల కాని పని.
స్వామి. ఆ పూజగదిలో మీకు అన్ని ఏర్పాట్లు చేయిస్తాను. చిన్నదైనా కూడా అది కూడా మందిరమే కదా. అక్కడ మీరు మీ నియమనిష్టలతో విధి విధానాలతో అనుష్ఠానాన్ని పూర్తి చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ ఏకాదశి లాంటి పుణ్యతిథి నాడు నా బాలుడికి ఆశీర్వాదం కూడా ఇవ్వచ్చు మీరు.
ఆ బాలుణ్ణి నేను కలవాలనుకుంటున్నాను. అలాగే నందరాజా, నారాయణుడు ఇచ్చి ఇదే అయితే నా అనుష్ఠానాన్ని మీ ఇంట్లోనే చేసుకుంటాను. కానీ మీకు మా ముఖ్య విన్నపము,
చెప్పండి స్వామి.
పూజగది శుభ్రత గురించి కాస్త జాగ్రత్తగా చూడండి.
అలాగే.
ఏం జరిగింది ప్రభు? మీరు దిగులుగా ఉన్నారు?
అవును మురళి, బోల్డంత పని చేసి అమ్మ ఇప్పటికే అలసిపోయింది. పైనుండి అమ్మ పూజ గదిని మళ్ళీ శుభ్రం చేయాల్సి ఉంటుంది.
ఇంకా కొంచెం పని మాత్రమే మిగిలింది.
అరే రండి రండి రండి. సుఖం ఐశ్వర్య నగరమైన మధురకు మీ అందరికీ స్వాగతం. మీకు చెప్పిన విధంగానే వ్యాపారి గారు మా దగ్గర ఉన్న మొత్తం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి సమస్తం తీసుకొచ్చాం.
ఇక మీరు వీటిని స్వీకరించండి. మరోసారి తీసుకురావడానికి పెద్ద మొత్తంలో ధనాన్ని ఇప్పించండి.
పెద్ద మొత్తం ధనరాశ. <laughs> అంత తొందరేముంది? ముందు మీరు మా స్వామిని కలుసుకోండి.
కానీ వ్యాపారి గారు, మేం మీతో కదా మాట్లాడి నిశ్చయించుకున్నాం.
ఆ అవును, అక్కడ వ్యాపారానికి స్వామిని నేను, కానీ ఇక్కడ మధురలో వారు స్వామి, నాకు కూడా, వ్యాపారానికి కూడా. <laughs>
అమ్మా, నేను మీకు సాయం చేయనా?
లేదు కన్నయ్య, నువ్వు వెళ్ళి కూర్చో.
అమ్మా, వెన్న తిన్నాక శక్తి బాగా వచ్చేసింది. ఏ పనైనా పూర్తి చేసేస్తాను నిజంగా.
నువ్వింకా చిన్నవాడివి కన్నయ్య, పెద్దవాడివయ్యాక అమ్మకు సహాయం చేద్దు గాని.
చిన్నవాడిని చిన్ని చిన్ని పనులు చెయ్యొచ్చు కదమ్మా.
సరే తీసుకో, మొక్కలకి నీళ్లు పోయి.
ఇంతింత పని ఒక్కదానివే చేస్తావా అమ్మా? అలసటతో శరీరం ముక్కలైపోతుంది. ఈ మధ్య గోపికలు కూడా రావడం లేదసలు అమ్మకు సాయం చేయడానికి.
ఇక ఇంట్లోకి ఎవరైతే సాక్ష్యం తెస్తారో వారికే ప్రవేశం ఉంటుంది.
లేదు, ఇప్పుడు వెళ్తే యశోద వదిన తిట్టి పంపించేస్తుంది. ఆవిడ కోపాన్ని ఎదురించి నిలబడే ధైర్యం లేదు నాకు. లేదు లేదు.
కన్నయ్య మీద ఫిర్యాదులు చేయడానికి పరుగు పరుగునొస్తారందరూ. నాకు సహాయం అవసరం ఉన్నప్పుడు కనీసం అడగడానికి కూడా రావడం లేదు.
ఇదెక్కడి మూర్ఖత్వం ప్రభు? అమ్మ పిలవాలనుకుంటుంది కానీ పిలవలేకపోతుంది. అలాగే గోపికలు రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు.
నువ్వేం చింతపడకు మురళి, చూస్తూ ఉండు నేనేం చేస్తాను. జానకి,
కన్నయ్య పిలిచాడు నన్ను. కన్నయ్య, నువ్వు నన్ను పిలిచావా?
ఎవరూ ఎవర్ని పిలవలేదిక్కడ.
లేదు వదినా, కన్నయ్య నన్ను పేరుతో పిలిచినట్లు అనిపించింది.
మతి భ్రష్టు పడితే ఇలాగే అనిపిస్తుంది.
వదినా, ఇంక కోపం వదిలేయొచ్చు కదా. ఎన్ని రోజులైపోయింది కన్నయ్యను కలవక. తను బాగా గుర్తుకొస్తున్నాడు.
అవునా, కృష్ణుడి జ్ఞాపకం వస్తోందా? మరి వదినతో నా వెనకాలే కొంగు పట్టుకుని తిరిగేదానివి నేను గుర్తు రావడం లేదా?
లేదు లేదు వదినా, నిన్ను కూడా రోజు గుర్తు చేసుకుంటాను నిజంగా.
ఇక చాలు, కబుర్లు చెప్పకు. నాకంతా తెలుసు. వెన్నదొంగ కథని నువ్వే కదా ప్రచారం చేసింది. నీకు ఇంట్లోకి ప్రవేశమే లేదు. నీకిదే దండన.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం ఏమిటో నీకు తెలుసు కదా కన్నయ్య, ఏదో ఒకటి చేయవా?
ఇంకా చూస్తూ నిలబడ్డావేంటి? వెళ్ళిక్కడి నుంచి.
అమ్మా, జానకి నా మీద కదా ఆరోపించింది, శిక్ష నేను వెయ్యనా తనకి?
ఆ ఆ కన్నయ్య నువ్వే వెయ్యి.
నీకు శిక్ష ఏమిటంటే, మహాబ్రాహ్మణుల వారు తిరిగి వెళ్లే వరకు కూడా నువ్వు ప్రతి పనిలో నాకు అమ్మకు సాయం చేయాల్సుంటుంది. ఎక్కువ కష్టంగా ఉండే పనులు నువ్వే చేయాల్సుంటుంది. చెప్పు, ఈ శిక్ష అంగీకారమేనా?
హాహా, అంగీకారమే.
నేను శిక్షిస్తుంటే నవ్వుతున్నావెందుకు?
హా, అంగీకారమే. వదినా, నన్ను క్షమించేయి.
వెళ్ళి గంప తీసుకురా, నేను ఊడ్చేస్తాను.
బాగుంది ప్రభు, ఒకే బాణంతో రెండు లక్ష్యాలను సాధించారు. అమ్మకు సాయం దొరికింది, ఇంకా ఇంట్లోకి జానకి ప్రవేశం కూడా అయిపోయింది.
ఒక్కసారి నా స్వామికి కూడా మీ వెన్న రుచిని చూడనివ్వండి. ఎవరికి తెలుసు, అతి సంతోషంతో ఇంకా ఎక్కువ మొత్తం ధనరాశిస్తారేమో. <laughs> ఇంకా అధిక ధనరాశ. సులక్షణ సంతోషపడిపోతుంది. నేను మీ స్వామిని కలవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఆహా, మేము సిద్ధంగా ఉన్నాము. మేమందరం సిద్ధమే.
ఆహా, అవును, మేమంతా సిద్ధంగా ఉన్నాం, మేమంతా సిద్ధంగా ఉన్నాం.
సిద్ధమే. అవును, మేమంతా సిద్ధమే.
అంతా దోచేసుకుంటాను. <laughs> అరే ఇంకెందుకు, రండి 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 రండి.
అమ్మా, కనీసం ఎప్పుడైనా చేయొచ్చు కదా పెద్ద పెద్ద లడ్డూలు.
హే నారాయణ, స్వామివారికి శుభ్రమైన ఆసనం వేయనేలేరు నేను.
అయ్యో అమ్మా, నా మాట వినిపించుకోవడం లేదు.
నేను విన్నాను కన్నయ్య, కాని ఇప్పుడు లడ్డూలు చేసేంత సమయం లేదు. స్వామివారు వెళ్ళిపోయాక అప్పుడు చూద్దాం. జానకి, రా, నాకు సహాయం చేయి.
రండి స్వామి, విచ్చేయండి. యశోదా,
ప్రణామాలు స్వామి.
సౌభాగ్యవతిగా వర్ధిల్లు.
మీరు మా ఇంటికి విచ్చేశారు, మేము ధన్యులమయ్యాం.
శ్రీమన్నారాయణుల సంకల్పం ఇది. వారే నన్ను పంపించారు.
నందనయ్య,
ఇలా ఇవ్వు. స్వామి, ఆసీనులు కండి.
జలం స్వీకరించండి స్వామి.
వద్దమ్మా, అనుష్ఠానం పూర్తయిన తర్వాతే నేను జలము ప్రసాదాన్ని స్వీకరిస్తాను. అది శ్రీ నారాయణుల వారి కృపతోనే. ఇతనే కదా ఆ విశేషమైన బాలుడు.
ఏకాదశి ప్రసాదంలో మీరు కొబ్బరి లడ్డూలు నివేదన చేస్తారా?
అంటే తనేనా మీ కుమారుడు?
ఎందుకు దాక్కుంటున్నావు కన్నా? స్వామివారికి ప్రణామం చెయ్యి. సిగ్గుపడుతున్నాడు.
కన్నయ్య, స్వామివారు నిన్ను ఆశీర్వదించడానికి అంత దూరం నుంచి వచ్చారు. నువ్వు కంగారు పడుతున్నావెందుకు? రాయిటు, ప్రణామం చెయ్యి.
ఏం ఆలోచిస్తున్నావు కన్నయ్య? కాళ్లకు దండం పెట్టుకో. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇది పట్టుకోండి.
స్వామి. కన్నయ్య, అతిథితో ఇలా చేస్తారా ఎవరైనా?
కానీ నాన్న, దీన్ని చేతిలో పట్టుకొని ప్రణామాలు ఎలా చేస్తాను నేను?
ఇతనిలో దివ్యమైనది ఏమీ లేదు. కేవలం ఒక సాధారణ అమాయక బాలుడితడు. శ్రీమన్నారాయణుడి కృపతో.
ప్రణామాలు స్వామి.
<laughs> ఆయుష్మాన్ భవ. తమ రాజపుత్రుడు అందరికీ ఇష్టుడిగానే ఉంటాడు. నేనే అనవసరంగా ఊరివాళ్ల మాట నమ్మేశాను. ఇక ఆజ్ఞనివ్వండి నందరాజా. ఇక ఏకాదశి అనుష్ఠానం పూర్తి చేసుకోవాలి.
కాస్త ఆగండి స్వామి, అనుష్ఠానానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తాను. కన్నయ్య కూడా కాసేపు మీతో గడిపే సమయం లభిస్తుంది.
కన్నయ్య, ఇలా రా రా. విసిగించొద్దు. ఇక నీ ప్రశ్నలతో అస్సలు విసిగించొద్దు, సరేనా? అర్థమైందా? వెళ్ళు. స్వామి, అనుష్ఠానానికి ఏం నివేదన చేయమంటారు?
చేయాల్సిన అవసరం ఏమీ లేదమ్మా. కేవలం కోరిన కొబ్బరి, కాస్త బెల్లం కావాలి అంతే. శ్రీనారాయణుల కృపతో.
ఆజ్ఞ ఇవ్వండి స్వామి.
నిజంగానే ఇది నా కోరికే బ్రాహ్మణ స్వామి.
రండి రండి, అరే రండి, భయపడకండి. మీ ఆజ్ఞానుసారం గోకులం నుంచి కొందరు అతిథులొచ్చారు. అలాగే వారితో పాటు చాలా మొత్తంలో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. <laughs>
పరమానంద, గోకులం యొక్క ఈ విశేష పదార్థాలు రుచి చూడాల్సిందే.
ఇంకా చూస్తున్నారేంటి?
మహారాజు గారికి మీ బహుమతిని అందచేయండి.
తీసుకోండి, మీరందరూ కూడా రుచి చూడండి గోకులం యొక్క విశేష పదార్థాలు. <laughs> బాగుంది, చాలా బాగుంది.
ఏమన్నారు ఊరివాళ్లు? చూస్తే చాలు చాలా తృప్తి కలుగుతుందని. దివ్యమైనవాడు, విశేషమైనవాడు. ఇంతవరకు ఎలాంటి విశేషతత్వం లాంటి అనుభూతి నాకు కలగలేదు శ్రీమన్నారాయణుల కృపతో.
వీరు మీకు చాలా గొప్ప భక్తుల్లాగా ఉన్నారు ప్రభు. మాటి మాటికి మీకు ప్రణామం చేస్తున్నారు. అయినా కూడా మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నారు.
ఎందుకంటే వీరు ఇంకా పూర్తిగా సమర్పణ ఇప్పటి వరకు చేయలేదు మురళి.
అక్కడెందుకు నిలబడ్డావు? ఇలారా, ఇక్కడికి వచ్చి కూర్చో శ్రీమన్నారాయణ కృపతో.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా?
తప్పకుండా అడుగు.
ధన్యవాదాలు స్వామి, శ్రీమన్నారాయణి కృపతో.
కేవలం సాధారణమే కాదు, అల్లరివాడు కూడా ఈ బాలుడు.
కొంచెం చోటివ్వండి స్వామి. అమ్మ చెప్పింది మీరు తీర్థయాత్రలు చేసినవారని. తీర్థయాత్ర అంటే ఏంటి?
ఏదైనా తీర్థస్థలానికి వెళ్ళడాన్ని తీర్థయాత్ర అంటారు.
తీర్థస్థానం అంటే ఏంటి?
తీర్థస్థానం అంటే అర్థం, ఏ స్థలంలోని పవిత్ర జలంలో మునిగి లేచిన ఎటువంటి మానవుడైనా ఈ లోకంలోని భౌతిక స్థితిలోంచి ఆధ్యాత్మిక స్థితి వరకు సహజత్వంలో చేరుకోగలుగుతాడు. ఒక్కొక్కసారి తన ఆరాధ్య దైవమైన భగవంతుని కూడా చేరుకోగలుగుతారు.
అంటే శ్రీమన్నారాయణుని కలుసుకున్నారా?
నాకు కోరిక చాలా ఉండేది బాలక. అయినప్పటికీ శ్రీమన్నారాయణ్ణి కలుసుకోవడం అంత తేలిక కాదు.
లేదు లేదు స్వామి, శ్రీమన్నారాయణుని కలవడం చాలా సులభం. అమ్మ ఇంట్లోని మందిరానికి వెళ్ళి కలుసుకుంటుంది. మరి అది కూడా తీర్థస్థానమే కదా.
ఆ, ఒక్క విధంగా నిజం.
అంటే ఎవరైతే మీకులాగా దూర తీర్థస్థానాలను వెళ్ళలేని వారైతే వాళ్ళు ఇంటి మందిరంలోనే యాత్ర చేసుకోవచ్చు కదా, మన శ్రీమన్నారాయణుని కలుసుకోవచ్చు కదా.
ఎంత బాగుంటుంది నిజంగా శ్రీమన్నారాయణ కలుసుకోవడం ఇంత సులభమైతే, శ్రీమన్నారాయణ కృపతో.
స్వామి, అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. ఇక మీరు అనుష్ఠానం ఆరంభించవచ్చు.
మీరు కూడా అమ్మలాగా సులభ ఉపాయాన్ని ఉపయోగించండి. ఎవరికి తెలుసు, మీకు తీర్థస్థానాల్లో దొరకనిది ఇక్కడ దొరుకుతుందేమో శ్రీమన్నారాయణుని కృపతో.
అయ్యో ఆపు, మీరు వీడి మాటలు పట్టించుకోకండి స్వామి. ఒక్కొక్కసారి కాస్త అతిగా మాట్లాడేస్తుంటాడు. స్వామి, ఇంకేదైనా సేవ?
ఎంత అవసరమో అవన్నీ ఉన్నాయమ్మా. ఈ బ్రాహ్మణుడికి ఇంకేం కావాలి? శ్రీమన్నారాయణ కృపతో. కేవలం కాస్త ఏకాంతాన్ని ఇవ్వండి. దాంతో ఎటువంటి అడ్డంకులు లేకుండా ఏకాదశి అనుష్ఠానం పూర్తి చేయగలుగుతాను.
ఇంకేదైనా అవసరం ఉంటే దయచేసి చెప్పండి.
మీరు కూడా అమ్మలాగా సులభ ఉపాయాన్ని ఉపయోగించి చూడండి స్వామి. ఎవరికి తెలుసు, తీర్థస్థానంలో దొరకనిది అది ఇక్కడ లభిస్తుందేమో శ్రీమన్నారాయణుని కృపతో.
ఆ చిన్న బాలుడికి శ్రీమన్నారాయణ దర్శనం గురించి ఏం తెలుసునని అంత సులభమా ఏమిటి? నా వ్రతాన్ని స్వీకరించండి నారాయణ, నా భక్తిని స్వీకరించండి. నాపై మీ కరుణ దృష్టి ఎల్లప్పటికీ ఉండేలా చూడండి.
నివేదన చెయ్యండి.
ఇచ్చేయండి స్వామి, నా నివేదన స్వీకరించండి. ఏం చేస్తున్నావు నువ్వు?